అదానీపై వస్తున్నటువంటి ఆరోపణల మీద, అలాగే చంబల్ నగరంలో జరిగినటువంటి హింసాకాండ మీద ఖచ్చితంగా పార్లమెంట్ జాయింట్ కమిటీ అయితే యాక్షన్ తీసుకోవాలని, సమావేశంలో దీనిపై చర్చలు జరపాలని పార్లమెంట్లోనే మకరద్వారం వద్ద అయితే నిరసనలు తెలిపాయి ప్రతిపక్ష పార్టీలన్నీ. కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ, శివసేన, అలాగే టీఎంసీ, డిఎంకే ఈ పార్టీ నేతలందరూ కూడా నిరసనలు అయితే తెలపడం జరిగింది. ముఖ్యంగా చంబల్ నగరంలో జరిగినటువంటి హింసకి కేవలం బీజేపీలో ఉన్నటువంటి అంతర్గత కారణాలే, అంతర్గత రాజకీయ కారణాలే తప్ప మరొకటి కాదు. ఇప్పుడు ఒకవైపు యోగి ఆదిత్యనాథ్, మరోవైపు మోదీ, ఇద్దరికీ కూడా పడడం లేదు. ఆధిపత్య పోరైతే జరుగుతుందని ప్రతిపక్షాలు అయితే విమర్శిస్తున్నాయి. అంతేకాకుండా అఖిలేష్ యాదవ్ కూడా దీనిపైన తీవ్రమైనటువంటి పదజాలాన్ని ఉపయోగించారు. దాంతో పార్లమెంట్లో నిన్నైతే గందరగోళం నెలకొంది. ఈ రోజైతే అదానీ పైన చర్చలు జరపాలి, అలాగే అదానిపై వస్తున్నటువంటి ఆరోపణల గురించి పార్లమెంట్లో చర్చలు జరపకపోతే అంటే అది బీజేపీ పరోక్షంగా అతన్ని ఎంకరేజ్ చేస్తున్నట్లు అని చెప్పారు. అంతేకాకుండా బ్యాంకింగ్ సంస్కరణలు కూడా వ్యతిరేకించాయి ఈ ప ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా.